Hi to all, welcome to our stories. ఇక ఇవాళ స్టోరీ చూద్దాం. ఒక ఇంటిలో అత్త కోడళ్ళు ఉంటారు. ఇక అత్త ఇలా అంటుంది.
కోడలా, నువ్వు చేసే పని ఏమైనా ఉందా? లేకపోతే సోకులు సింగారాలు అంటూ అలానే ఉండిపోతావా? నేను చెప్పిన మాట అసలు వినవు కదా నువ్వు.
కోడలు లోపల మనసులో ఇలా అనుకుంటుంది.
ఈవిడ కన్నీ ఎప్పుడూ నా మీదే, తిన పని ఈమె చూసుకోకుండా ఎప్పుడు నా మీద పడి ఏడుస్తూ ఉంటుంది. అయినా ఈవిడని ఎవరు చేయమన్నారు అంత పని?
అత్త ఇలా అంటుంది.
చెప్పేది ఏమైనా వింటున్నావా లేకపోతే పెడచెవిన పెడుతున్నావా? ఏదో పరధ్యానంలో ఉన్నట్టు ఆలోచిస్తున్నావు అసలు. లేదు అత్తయ్య, మీ మాట ఎప్పుడైనా కాదంటానా చెప్పండి? మీరు చెప్పినట్టే వింటాను. అసలు మీరు ఇలా ఎలా అనుకుంటారు?
అలా కోడలు వెళ్ళిపోగానే అక్కడికి ఒక దయ్యం వస్తుంది. ఇలా అంటుంది.
నువ్వేంటి నా స్నేహితురాల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నావు? నిన్ను చంపేయమంటావా?
అలా అని దయ్యం అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక అత్త గబగబా వచ్చేసి కోడలికి చెప్తుంది జరిగిందంతా.
కోడలా, నాకు దయ్యం వచ్చింది, అది నీ స్నేహితురాలంట. దయ్యము లేదు గియ్యము లేదు, అంతా మన ప్లానింగే. లేకపోతే నువ్వు నన్ను ఇంత ఆడుకుంటావా? నేను మంచిగా ఉంటే నీకు నచ్చడం లేదు కదా, ఇప్పుడు చూసుకో ఇక నిన్ను ఎలా భయపెట్టాలో తెలుసు.
ఇక అలా అనేసి అప్పటి నుండి అత్త కోడళ్ళు ఇద్దరూ కలిసి ఉంటారు. మరి స్టోరీ నచ్చితే like and support. Bye.